శ్రీ సాయినాథాయిన శ్రీ సాయి సచరి ముప్పది రెండవ అధ్యాయం గురుని దైవమును ఎదురుట ఉపవాసము నామోదింపకుంటుట ఈ అధ్యాయము హేమంత పంత్ రెండు విషయంలో వర్ణించారు బాబా తన గురువును అడవిలో ఎట్లు కలిసను వారి ద్వారా దైవమును ఎట్లు కలిను గోకలే గారి భార్య మూడు రోజులు ఉపవాసింప నిశ్చయించుకునగా ఆమె ఉపవాస దీక్షం అనిపించింది ప్రారంభమున హేమంత్ పంత్ సంసారమును అశ్వత్వృక్షంతో పోల్చటం గీతలు చెప్పిన ప్రకారము దాని వ్రేళ్లు పైన క్రింద కలవని దాని కొమ్మలు క్రింద వైపు మీద వైపు కూడా ఉన్నవి అవి పోషింపబడుచున్నవి దాని అంకురములు ఇంద్రియ విషయములు దాని వ్రేళ్లు కర్మను చేయించుచు మానవ ప్రపంచము వరకు వ్యాపించియున్నవి దాని స్వరూపము గాని దాని ఆధారము గాని దాని ఆద్యంతములు గాని ఈ లోకమును తెలియరావు వైరాగ్యమును పదునైన కత్తితో ఈ బలమైన వ్రేళ్లు గల అశ్వత్య వృక్షమును నరికి ఏ అతీత మార్గమును అనుసరించినా తిరిగి జన్మలేదో అట్టి దానిని అనుసరించవలను అట్టి దాని ఎంత నడుచుటకు దారి చూపు మంచి గురువు సహాయము మిక్కిలి అవసరము ఒకడెంత పండితుడైనప్పటికీ వేద వేదాంగములను బాగుగా చదివినప్పటికీ తన గమ్యస్థానమునకు సురక్షితముగా పోలేడు మార్గదర్శి ఉండి సహాయపడి సరైన దారి చూపినచో మార్గంలో ఉన్న గోతుల నుండి అడవి మృగముల నుండి తప్పించుకుని సుగమముగా పయనించను ఈ విషయంలో బాబా అనుభవము బాబాయే స్వయముగా చెప్పాను ఇది మిక్కిలి చిత్రమైనది దీని ప్రకారము జాగ్రత్తగా నడుచుకున్నచో నమ్మకము భక్తి మోక్షము ప్రాప్తించను అన్వేషణము ఒకనొకప్పుడు మేము నలుగురము మత గ్రంథములు చదువుచు ఆ జ్ఞానముతో బ్రహ్మము నైలిము గురించి తర్కించ మాలో ఒకడు ఆత్మను ఆత్మచే ఉద్దరించవలను గాని ఇతరులపై ఆధారపడరాదు అనేను అందుకు రెండవ రెండవవాడు మనస్సును స్వాధీనమని తుంచుకున్నవాడే ధన్యుడనియు మనము ఆలోచనల నుండి భావముల నుండి ముక్తులమైనచో మనకంటే వేరేనిది ఈ ప్రపంచములో మరేదీ లేదని చెప్పాను మూడవ వాడు దృశ్య ప్రపంచము సదా పరిణామశీలమైనదనియో నిరాకారమే శాశ్వతమైనదనియో కావున సత్యాసత్య విచక్షణ అవసరమనేయో చెప్పాను నాలుగవ వారు అనగా బాబా పుస్తక జ్ఞానం ఎందుకు పనికిరానిది మనకు విధించబడిన కర్మను మనము పూర్తి చేసి తనువును మనమును ప్రాణములను గురువు పాదములపై పెట్టి శరణు వేడవరణం గురువే దైవము సర్వమునా వ్యాపించినవాడు ఇట్టి ప్రత్యయం ఏర్పడుటకు దృఢమైన అంతులేని నమ్మకము అవసరము అనిను ఈ ప్రకారముగా తర్కించుచు మేము నలుగురు పండితులము భగవంతుని వెతుటకు అడవులలో తిరుగును తక్కిన ముగ్గురు వారి స్వతంత్ర బుద్ధిని ఉపయోగించి వెతుక నిశ్చయించు దారిలో ఒక బంజార మమ్మలను కలిసి ఇప్పుడు చాలా ఎండగా ఉన్నది ఎంత దూరము పోవచ్చున్నారు ఎక్కడికి పోవచ్చున్నారు అని అడిగాను అడవులు వెతుకటకని మేము జవాబిచ్చితి ఏమి వెతుకుటకు కూనుకుంటురని అతడు తిరిగి అడిగాను ఏదో సందిగ్ధమైన యుక్తి జవాబిచ్చేది జయరహితముగా మేము తిరుగుట చూచి అతడు కనికరించి ఇట్ల నేను అడవుల సంగతి పూర్తిగా తెలియకుండా మీ ఇష్టం వచ్చినట్లు తిరుగురాదు అడవులలో సంచరింపదలిచినచో మీ వెంట ఒక మార్గదర్శి ఉండియే తీరగలను అనవసరముగా ఈ ఎండవేళప్పుడు ప్రయాస మీ రహస్యాన్వేషణము నాకు చెప్పనక్కరలేదు అయినను మీరు కూర్చుండి భోజనము చేసి నీళ్లు త్రాగి కొంత విశ్రాంతి తీసుకుని పోవచ్చును ఓపికతో నుండు అనేను అతడంత మృదువుగా మాట్లాడినను వాని నిరాకరించి నడువు మాకు అన్ని సంగతులు గాన ఇతరుల సహాయం అక్కరలేదనుకుంటే అడవులు పెద్దవి మార్గములు లేనివి చెట్లు దగ్గరగాను ఎత్తుగాను ఉండుటచే సూర్యరశ్మి లోపల ప్రవేశింపకుండాను కనుక దారి తప్పి ఇటు అటులు చాలాసేపు తిరిగిమి చుట్ట తోదకు ఎక్కడ నుండి బయలుదేరితిమో అచ్చటికే అదృష్టవశాత్తు తిరిగి వచ్చితిమి బంజారా తిరిగి కలుసుకుని ఇట్లనేను మీ తెలివితేటలపై ఆధారపడి మీరు దారి తప్పితరి చిన్నదానికి గాని పెద్దదానికి గాని సరైన మార్గము చూపుటకు ఒక మార్గదర్శి ఉండియే తీరవలను ఉత్త కడుపుతో అన్వేషణము జయప్రదము కాదు భగవంతుడు సంకల్పించినదే మనకు దారిలో ఎవ్వరూ కలియరు పెట్టిన భోజనము వద్దనకుడు వడ్డించిన విస్తరణి త్రోసివేయకుడు భోజన పదార్థము లభించుట శుభ సూచకం ఇట్లలుచు తిరిగి మమ్ములను ప్రశాంతముగా భోజనము చేయమని బతిమాలెను నా మిత్రుల ముగ్గురు ఆ మాటలను లక్ష్యపెట్టగా భోజనము చేయకుండా ప్రయాణము సాగించేది వారి హఠము ఆ విధముగా నుండెను నేను మాత్రము ఆకలితోనూ దాహముతోనూ ఉంటుంది బజ్జార చూపిన అసమాన్యమైన ప్రేమకు లొంగిపోతినే మేమెంతో తెలివైన వారి అనుకుంటేవి కాని దయా దాక్షిణ్యములకు దూరమైతేవి బజ్జారా చదువుకున్నవాడు కాడు యోగ్యతలు లేనివాడు తక్కువ జాతి వాడు కాని వాని హృదయం ప్రేమమయము భోజనము చేయమని మమ్మూలను అడిగను ఈ విధముగా ఫలాపేక్ష లేకుండా ఎవరైతే ఇతరులను ప్రేమించదరో వారు నిజముగా నాగరికులని ఎంచి వాని ఆధిథ్యము ఆమోదించుటే జ్ఞానమునకు ఒక ప్రథమ సోపానమని అనుకుంటే మిక్కిలి మర్యాదతో అతడు పెట్టిన భోజనము నేను తిని నీళ్లు త్రాగితని ఏమి ఆశ్చర్యమో వెంటనే మా గురువుగారు వచ్చి మా ఎదుట నిలిచిరి వారు అడుగుటచే జరిగిన వృత్తాంతమంతయో విషధరిచితిని అప్పుడు వారు నాతో ఇష్టపడదరా మీకు కావలసినది ఏదో నేను చూపెదను నా ఎందు ఉన్న వారికే జయమ కలుగును అనేది తక్కినవారు వారి మాటలకు సమ్మతింపక ఎక్కడికో పోయిరి నేను మాత్రం వారికి గౌరవపూర్వకముగా నమస్కరించి వారి ఆజ్ఞకు లోపడితేనే అంతటా వారు నన్ను ఒక బావి వద్దకు తీసుకుని పోయేది నా కాళ్ళను తాడుతో కట్టి నన్ను తలకందులుగా ఒక చెట్టుకు కట్టి బావిలో నేలకు మూడు అడుగుల మీదుగా నన్ను వేలాడి చేసేది నా చేతులతో గాని నోటితో గాని నీళ్లను అందుకున నన్ను ఈ విధముగా వేలాడగట్టి వారు ఎచ్చటికో పోయేది నాలుగైదు గంటల తరువాత వారు మరల వచ్చి నన్ను బావిలో నుంచి బయటికి తీసి ఎట్లుంటివని అడిగేది ఆనందములో మునిగియుంటేది నేను పొందిన ఆనందమును నా వంటి మూర్ఖుడు ఎట్లు వర్ణించగలడు అని జవాబిచ్చితని దీనిని విని గురువుగారు మిక్కిలి సంతృష్టి చెందిది నన్ను దగ్గరికి చేరదీసి నా వీపును తమ చేతులతో తట్టి నన్ను వారి వద్ద నుంచుకునేది తల్లి పక్షి పిల్ల పక్షులను జాగ్రత్తగా చూసుకున్నట్లు నన్ను వారు కాపాడేది నన్ను తమ బడిలో చేర్చుకునేది అది చాలా అందమైన బడి అక్కడ నేను నా తల్లిదండ్రులను మరచితని నా అభిమానమంతయ్యూ తొలగను నాకు సులభముగా విమోచన కలిగను గురువు గారి మెడలు గౌగలించుకుని వారిని తదేక దృష్టితో ఎల్లప్పుడూ చూచుచుండవరనని అనిపించినది వారి ప్రతిబింబము నా కనుపాపలందరి లోనప్పుడు నాకు కనులు లేకుండాటే మేలనిపించే అది అటువంటి బడి అందులో ప్రవేశించిన వారు ఎవరునూ రక్త బయటకు రాదు నా గురువే నాకు సమస్తముగా తోచుచుండెను నా ఇల్లు నా ఆస్తి నా తల్లిదండ్రులు అంతయు వారే నా ఇంద్రియములన్నీ తమ తమ స్థానములు విడిచి నా కండ్లయందు కేంద్రీకృతమయ్యను నా దృష్టి గురువునందు కేంద్రీకృతమయ్యను నా ధ్యానం అంతయు నా గురువు పైననే నిలిపితిని నాకిం దాని ఎందు స్పృహ లేకుండాను వారిని ధ్యానము చేయుచున్నప్పుడు నా మనసు నా బుద్ధి స్తబ్దమగు నిశ్శబ్దముగా వారికి నమస్కరించుచుంటిని ఇతర పాఠశాలల్లో పూర్తిగా మరొక విధమైన దృశ్యములు కానవచ్చును భక్తులు జ్ఞానము సంపాదించుటకు పోయి ద్రవ్యమును కాలమును కష్టమును వ్యయము చేసెదరు తుట్టుదకు పశ్చాత్తాపడదరు అక్కడున్న గురువు తనకు గల రహస్య శక్తిని గురించి తన రుజువర్తనము కూర్చి పొగుడుకొనూ తన పావిత్ర్యమును ప్రదర్శించునే కాని హృదయం మృదువుగా ఉండదు అతడు అనేక విషయములు గురించి మాట్లాడను తన మహిమను తానే పొగుడుకును కానీ అతని మాటలు భక్తుల హృదయముందు నాటవు వారిని ఆత్మ సాక్షాత్కారం అతనికి తెలియనే తెలియదు అటువంటి బడులు శిష్యులకేమి మేలు చేయను వారికి ఏమి లాభము కాని పైన పేర్కొన్న గురువు మరొక రకము వారు వారి కటాక్షముచే ఎట్టి శ్రమ లేకయే ఆత్మజ్ఞానము దాని మట్టుకదే నా ఎందు ప్రకాశించండి నేను కోరిటకేమయూ లేకుండెను సర్వము దాని మట్టుకదే పగటి వలె బోధపడెను తల క్రిందుకను కాళ్ళు మీదగను ఉంచుట వలన కలుగు ఆనందము గురువుకే తెలియను నలుగురిలో ఒకడు కర్మఠుడు అనగా కర్మలందు నమ్మకము గలవాడు అతనికి కొన్ని కర్మలు విధులు నిషేధములు మాత్రమే తెలియను రెండవ వాడు జ్ఞాని అతడు తనకున్న జ్ఞానమునకు గర్వించువాడు వాడు భక్తుడు భగవంతునికి సర్వశ శరణాగతి చేసినవాడు భగవంతుడే సర్వమును చేయువాడనియు అతని నమ్మకము వారిట్లు తర్కించుచు వివాదపడుచుండగా దేవుని సమస్య వచ్చిన వారు తమకు తెలిసిన విద్యపై ఆధారపడి దేవుని వెతుకుటకు పోయేది వివేకమునకు వైరాగ్యమునకు అవతారము శ్రీ సాయి ఆ నలుగురిలో ఒకరు పరబ్రహ్మ స్వరూపులై కూడా వారెందుచేత ఇతరులతో కలిసి తెలివి తక్కువగా ప్రవర్తించరని ఎవరైనా అడగవచ్చు ప్రజాభిప్రాయమును వారి మంచిని సంపాదించుటకును వారికొక ఉదాహరణ చూపుటకును వారిట్లు చేసిరే వారు అవతార పురుషులైనప్పటికీ ఒక సాధారణుడైన బంజారాను గౌరవించి వారి ఆహారమును ఆమోదించిరి అన్నము పరబ్రహ్మ స్వరూపమని వారి నమ్మకము బంజారా ఆహారమును నిరాకరించిన వారు కష్టముల పాలయ్యరే గురువు లేనిదే జ్ఞానము సంపాదించుటకు వీలు కాదని వారు బోధించిరి తైతిరియు ఉపనిషత్తు తల్లిని తండ్రిని గురువును గౌరవించి పూజించి మత గ్రంథములను అభ్యసించవలనని చెప్పుచున్నది ఇవియే మన మనస్సును పావనము చేయుటకు మార్గములు మనస్సును పావనము చేయనదే ఆత్మ సాక్షాత్కారము పొందలేము ఇంద్రియములు కాని మనస్సు కాని బుద్ధి కాని ఆత్మను చేరలేవు ప్రత్యక్షము అనుమానము మొదలైన ప్రమాణములు మనకు ఈ విషయములో సహాయపడవు గురువు గారి కటాక్షమే మనకు తోడ్పడను ధర్మము అర్థము కామము మన కృషి వల్ల లభించను కానీ నాలుగవదగ్గ మోక్షము గురువు సహాయము వలననే పొందనగను సాయి దర్బారులోనికి అనేక మంది వచ్చి వారికి తెలివి విద్యలను ప్రదర్శించి పోయేవారు జ్యోతిష్యుడు రాబో విషయమని చెప్పుచుండేవారు యువరాజులు గౌరవనీయులు సామాన్యులు పేదవారు సన్యాసులు యోగులు పాటకాండ్రు మొదలగువారు వారు బాబా దర్శనమునకై వచ్చేవారు ఒక మాలవాడు వచ్చి జోహారు చేసి ఈ సాయి తల్లి తండ్రి అని వారు మన చావు పుట్టుకలను తుడిచివేయుదని చెప్పారు గారడీ వనరు గుడ్డి వనరు చొట్టవారు నర్తకులు నాద సాంప్రదాయం వారు పగటి వేషముల వారు కూడా అతడు సమాధరింపబడుచుండే తన వంతు రాగా ఆ బంజారా కూడా కనిపించాను తన పాత్రను ముగించాను ఇప్పుడు ఇంకొక కథను విందము గోఖలే గారి భార్య ఉపవాసము బాబా ఎప్పుడు ఉపవాసించలేదు ఇతరులు కూడా ఉపవాసము చేయనిచ్చేవారు కారు ఉపవాసము అని మనస్సు స్థిమితముగా ఉండదు అట్టివాడు పరమార్థం ఎట్లు సాధించను కొత్త కడుపుతో దేవుని చూడలేము మొట్టమొదట ఆత్మను శాంతింప చేయవలను కడుపులో తడి కలుగు చేయు ఆహారము గాని పౌష్టిక శక్తి గాని లేనప్పుడు భగవంతుని ఏకండతో చూడగలము ఏ నాలుగుతో పొగడగలము ఏ చెవులతో వాణిని వినగలము వేయేలా మన అవయవములన్నీ వాని శక్తిని అవి సంపాదించుకున్నప్పుడు అవి మంచి స్థితిలో ఉన్నప్పుడే మనం భక్తి మొదలుగు సాధనములను ఆచరించి దేవుని చేరగలము కాబట్టి ఉపవాసము గాని మితిమించిన భోజనము గాని మంచిది కాదు ఆహారములో మితి శరీరమునకు మనస్సునకు కూడా మంచిది గోఖలే భార్య కానిటికర్ భార్య శ్రీమతి కాశీబాయి వద్ద నుండి దాదా కు జాబు తీసుకుని షిరిడీకి వచ్చాను ఆమె బాబా పాదముల వద్ద మూడు రోజులు ఉపవసించి కూర్చుని నిశ్చయముతో వచ్చాను బాబా అంతకు ముందు రోజు కేల్కరతో తన భక్తులను హోలీ పండుగ నాడు ఉపవాసము చేయనీయనని చెప్పి ఉండెను వారు ఉపవసించినచో బాబా యొక్క ఉపయోగమేమని ఆ మరుసటి దినము ఆమె దాదా కేల్కరతో పోయి బాబా వద్ద కూర్చుండగా బాబా వెంటనే ఆమెతో ఉపవాసము చేయవలసిన అవసరమేమి దాదాబట్టు ఇంటికి పోయి బొబ్బట్లు చేసి అతనికి పిల్లలకు పెట్టి నీవు కూడా తిను అనేను హోడీ పండగ వచ్చాను దాదా కేల్కర్ భార్య బయట చేయను కేల్కరి ఇంట్లో వండుటకు ఎవరూ లేకుండేది కావున బాబా సలహా సమయోచితంగా గోఖలే గారి భార్య దాదాపు ఇంటికి పోయి బొబట్లు చేశాను ఆ రోజు అక్కడనే ఉండను ఇతరులకు పెట్టాను తాను తినను ఎంత మంచి కథ ఎంత చక్కని నీతి బాబా సర్కార్ బాబా తన బాల్యంలో జరిగిన కథను ఈ విధముగా చెప్పాను నా చిన్నతనవులు బిడ్గా బీట్గా అక్కడ నాకు బట్టలు పే తిరిగాను శ్రమ ఎనక కష్టపడి పనిచేసేది యజమాని నా పనికి సంతృష్టి చెందాను నాకంటే పూర్వము ముగ్గురు కొనవాళ్ళు పనిలో ఉండేది వానికి యాభై రూపాయలు రెండవ వానికి నూరు రూపాయలు మూడవ వానికి నూట యాభై రూపాయలు నాకి మూడు మొత్తమునకు రెండింతలు అనగా ఆరు వందల రూపాయలు జీతం ఇచ్చాను నా తెలివితేటలు చూచి యజమాని నన్ను ప్రేమించి మెచ్చుకొని నిండు విస్తురించి నన్ను గౌరవించాను వీణిని వాడకుండా జాగ్రత్తగా దాచుపట్టిని మానవుడిచ్చినది త్వరలో సమసిపోను గాని దైవమిచ్చునది శాశ్వతముగా నిలుచును ఇంకెవరిచ్చినది దీనితో సరిపోస్తలేను నా ప్రభువు తీసుకో తీసుకో అను కాని ప్రతివాడు నా వద్దకు వచ్చి తే తే అనుచున్నాడు నేనేమి చెప్పుచున్నాను గ్రహించువాడు ఒక్కడునూ లేడు నా సర్కారు యొక్క ఖజానా అనగా ఆధ్యాత్మిక ధనం నిండుగా నున్నది అది మంచు వరకు నిండి పొంగిపోవచ్చున్నది ఎవరైనా తల్లి ఈ ధనమును బండతో తీసుకుపోటు సుపుత్రుడైన వాడు ఈ ద్రవ్యమునంతయో దాచుకుని నా భకీరు చతురత నా భగవాను నీళ్ళలు నా సకారు అభిరుచి నిక్కిరి అమోఘమైనవి నా సంగతి ఏమి శరీరము మట్టిలో కలియను ఊపిరి గాలిలో కలియను ఎట్టి అవకాశం తిరిగి రాదు నేనెక్కడికో పోయను ఎక్కడనో కూర్చుండదను మాయ నన్ను విగుడ బాధించుచున్నదే అయినప్పటికీ నా వారి కొరుకు నేను ఆతురపడదను ఎవరైనా ఏమైనా సాధన చేసినచో తగిన ఫలితము పొందేదరు ఎవరైతే నా పరుగులను జ్ఞప్తి దుంచుకునేదరో వారు అమూల్యమైన ఆనందము పొందేదారు శ్రీ సాయినాథాయ నమ ముప్పది రెండవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథాత్మ నమస్థుభం పొందే